పల్నాడు జిల్లా నరసరావుపేటలోని పల్నాడు బస్టాండ్ నుండి మల్లమ్మ సెంటర్ వరకు పల్నాడు జిల్లా పోలీసు ఫ్లాగ్ మార్చ్ చేశారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ లోతోటి శివశంకర్, పల్నాడు జిల్లా SP G Bindu Madhav, DSP VSN Varma, సిఐలు పాల్గొన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు పోలీసు యంత్రాంగం కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసిందని తెలియజేస్తూ జిల్లా వ్యాప్తంగా పోలీస్ ఫ్లాగ్ మార్చ్, అందులో భాగంగానే పట్టణంలో కూడా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఓకేనా?
దూరంగా కిందకి పెట్టండి. కిందకి.
కలెక్టర్ గారు చెప్పినట్టు ఒక నెల రోజుల నుంచి మీరు అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. మన దగ్గర ఫస్ట్ వచ్చిన సెంట్రల్ ఫోర్సెస్ ఒక నెల రోజుల క్రితమే అరైవ్ అవడం జరిగింది. అక్కడి నుంచి సమస్యాత్మకమైన ప్రాంతాల్లో ఈ సెంట్రల్ ఫోర్సెస్ ని ప్లేస్ చేసుకొని రెగ్యులర్ గా కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ కోసం ప్రజలకు భరోసా ఇవ్వడానికి ఇట్లా ఫ్లాగ్ మార్చ్లు చేస్తూ ఉన్నాము. ఇంకా ఎలక్షన్ డే రేపే కాబట్టి దాని కల్మినేషన్ కింద ఇవాళ లాస్ట్ రోజు ఫ్లాగ్ మార్చెస్ అన్ని చోట్ల జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఇవాళ కలెక్టర్ గారు వచ్చి ఆ ఫ్లాగ్ మార్చ్ లో పార్టిసిపేట్ చేయడానికి అగ్రి అయ్యారు. ఈ ఫ్లాగ్ మార్చ్ ఉద్దేశం ప్రజలకి
పల్నాడు జిల్లాలో రేపు జరగబోయే పోలింగ్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు పూర్తిగా చేయడం జరిగింది. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో లా అండ్ ఆర్డర్ పరంగా పూర్తిగా శాంతియుతమైన వాతావరణంలో ఎన్నికలు జరపడం కోసం మన 19 కంపెనీ సంబంధించిన ఫోర్స్ వచ్చారు. సుమారు 4000 పైచీలకు ఈ కేంద్ర బలగాలన్నీ కూడా అన్ని కలిపి వీళ్ళందరినీ కూడా అన్ని పోలింగ్ స్టేషన్స్ కి, ఆ పోలింగ్ స్టేషన్ ఉన్న కేటగిరీ బట్టి సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాలకి, అలాగే వల్నరబుల్ పోలింగ్ స్టేషన్స్ కి అన్నిటి కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే పల్నాడు జిల్లాలో ప్రజలకు భరోసా కలిగించడం కోసం శాంతియుతమైన వాతావరణంలో ఎన్నికలు జరుగుతుందని మనం కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం కోసం పోలీస్ డిపార్ట్మెంట్ మన ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చెస్ కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి.